హాయ్ ఫ్రెండ్స్, శారదాంబకు అజయ్, లీల ఇద్దరు పిల్లలు. ఒకప్పుడు బాగా బతికిన రాజ్య కుటుంబం వారిది. ఇప్పుడు ఊరి పెద్ద వీళ్ళే. పండగలకి చీరలు, పప్పులు, ఉప్పులు పంచిపెడతారు. స్కూల్ తెరిచే సమయానికి పేద విద్యార్థుల నిమిత్తం ఒక నలుగురు విద్యార్థులకి ఫీజులకి సరిపడా డబ్బులు స్కూల్కి అందజేస్తారు. లీల ఇంజనీరింగ్ చదివి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తుంది. ఈ మధ్య వర్క్ ఫ్రమ్ హోమ్ అని తన ఊరి నుంచే ఇంట్లో ఉంటూ ఊర్లో తిరుగుతూ పని చేసుకుంటుంది. కమల పెద్ద పెద్ద కళ్ళతో చాలా అందంగా ఉంటుంది. వంట తనంత రుచిగా ఎవరూ చేయలేరు. కమల ఒకరోజు లీల తమ పొలం మంచం మీద కూర్చుంటే లీలమ్మ అనుకుంటూ వచ్చింది. చెప్పు అంది లీల ల్యాప్టాప్లో పని చేసుకుంటూ. అజయ్ బాబు మంచోడే కానీ నన్ను ఏలుకోను అంటున్నాడమ్మా అంది కమల. ఏంటి అంది లీల. ఇక్కడే ఆ పాకలో వద్దన్న నా చేయి పట్టుకున్నాడు. ఇప్పుడేమో కడుపుతో ఉన్నానంటే నాకు సంబంధం లేదు అంటున్నాడు అంది కమల కళ్ళ నిండా నీళ్లతో. కమల ఇంతలా అబద్ధం చెప్పగలదని నమ్మకం కుదరట్లేదు లీలకి. కమల, ఎవరితో ఏం చెప్తున్నావో తెలుస్తుందా? ఇలా ఏదో ఆశించి పిచ్చి పిచ్చి డ్రామాలు ఆడకు అంది లీల కమలను మందలిస్తూ గట్టిగా. అబద్ధం చెప్పను తల్లి, మీరు పెద్దోళ్ళు బాబు అని నేను ఎంత చెప్పినా ఆ రోజు అజయ్ బాబు నా మాట వినలేదు అని చెప్పింది కమల స్థిరంగా. లీలకి ఆశ్చర్యం వేసింది తన అన్న ఇలా చేస్తాడా అని. వెంటనే ఇంటికి వెళ్ళి అన్నని నిలదీసింది. లీల, ఇవన్నీ మన కుటుంబంలో మామూలే, నువ్వు కలగజేసుకోకు అనేశాడు తేలిగ్గా. ఛీ, నువ్వు ఇంత చీప్ మనిషివని అనుకోలేదు. కమలని ప్రేమించాను, వదల్లేను అని చెప్పుంటే నేను ముందుండి అమ్మను ఒప్పించి పెళ్లి చేయించేదాన్ని. కానీ ఇవన్నీ మామూలే అని ఇంత తేలిగ్గా అంటున్నావు అంది కోపంగా లీల. వాళ్ళకి మనకి పొత్తు ఎలా కుదురుతుందనుకుంటున్నావు లీల అన్నాడు అజయ్. మరి ఆ రోజు పొత్తు ఎలా కుదురుతుందని కమల చెయ్యి పట్టుకున్నావు నువ్వు అని కోపంగా అడిగేసింది లీల. కమలకి 5 నెలలు నిండాయి. పొట్ట ఎత్తు తెలుస్తుందన్నా కమలని పెళ్లి చేసుకో అంది లీల. శారదాంబ, అజయ్ ఇద్దరూ ఒప్పుకోలేదు. అమ్మ, సాటి ఆడదానివి కమలకి అన్యాయం చేద్దామా అమ్మా అని అడిగింది కమల. అన్న చేసిన తప్పుకి కమల బాధ భరించాలా అని అడిగింది లీల. తను ఎందుకు సహకరించాలి మీ అన్నకి ఆ రోజు అంది కోపంగా శారద. మరి అదే మాట నీ కొడుకును అడుగు, భార్య కాని అమ్మాయిని ఎందుకు ముట్టుకున్నాడో నిలదీయి అని అడిగింది. తల్లి అన్న ఇంత స్వార్థంగా ఆలోచించడం లీల భరించలేకపోయింది. మరుసటి రోజు పొద్దున్న లీలా లీలా అంటూ రూంలోకి వచ్చిన అజయ్ అక్కడ ఆమె లేకపోవడం గమనించి ఎక్కడికి వెళ్ళింది అని ఆలోచిస్తూ రూమ్ నుండి బయటకు కదిలాడు. గడప దాటబోతుండగా ఆ పక్కనే టేబుల్ పై ఒక పేపర్ గాలికి రెపరెపలాడుతూ కనపడింది. ఆగి సంశయిస్తూనే ముందుకు కదిలి ఆ డైరీ చేతిలోకి తీసుకున్నాడు. అక్షరాలు వెంట అతని కళ్ళు పరుగులు తీశాయి. మొత్తం చదవకుండానే అతడు అక్కడే కుప్పకూలాడు. ఆమె డైరీలో రాసుంది. ఈరోజు అస్సలు బాలేదు. నా అన్న అందరికీ మంచి చేసే పున్నమి చంద్రుడు అనుకున్నాను. కానీ జీవితం నాశనం చేసే అమావాస్య చీకటివాడని ఇప్పుడే నాకు అర్థమైంది. అన్నా సరే, మరి అమ్మ సాటి ఆడదాని ఆవేదనని అర్థం చేసుకోకుండా నిర్లక్ష్యం చేస్తుంది. నేనసలు మనుషుల మధ్య ఉన్నానా లేక తోడేళ్లతో ఉంటున్నానా నాకు అర్థం కావట్లేదు. నా రక్తమైన అన్న, అమ్మ చేస్తున్న పాపం చాలు. నేను మాత్రం కమల వదిన్ని తీసుకుని దూరంగా వెళ్ళిపోతున్నాను. అక్కడ పుట్టబోయే నా మేనకోడలిని మగ మృగాలతో ఎలా మెలగాలో జాగ్రత్తలు చెబుతూ నేను, తన కన్నతల్లి ఆ బిడ్డను బాగా చూసుకుంటూ బతికేస్తాము. ఒకవేళ మేనల్లుడు పుడితే ఊహ వచ్చిన నాటి నుంచే ఆడవాళ్ళు ఆడబొమ్మలు కాదని, వస్తువులు కార్లు వారికి లాంటి వాళ్ళు కాదని, వారికి ఒక మనసు ఉంటుంది అని తెలుసుకొని ప్రవర్తించేలా పెంచుతాను. నేను ఊరి నుంచి వెళ్ళిపోయే ముందు ఊరి పెద్దలకి అన్న దుర్మార్గం చెప్పేసి వెళ్తాను. పంచాయతీలో అన్నకు కనీసం నాలుగు తిట్లైనా పడితేనే నా వదినకి న్యాయం చేసిన దాన్ని అవుతాను. ఆడవాళ్ళని ఆడబొమ్మలు చేసి ఆడుకునే మగజాతి మీద అసహ్యంతో, అన్న లాంటి మోసగాడికి వత్తాసు పలికే అమ్మ లాంటి ఊసరవెల్లి మీద కోపంతో మరెప్పటికీ తిరిగి రాను. ఓ అమ్మాయి వెళుతుంది చాలా దూరంగా, మరో అమ్మాయికి తోడుగా నీడగా అని రాసి ఉంది ఆ డైరీలో. ఇది చదవగానే అజయ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు.